ఒక్కవ అధ్యాయము అర్జున విషాదయోగము దాయాదులైన కౌరవులు పాండవుల మధ్య మొదలవబోతున్న గొప్ప మహాభారత సంగ్రామ యుద్ధభూమి అందు భగవద్గీత చెప్పబడింది ఈ భారీ యుద్ధానికి దారితీసిన పరిణామాల యొక్క వివరణాత్మక వర్ణన ఈ పుస్తకం యొక్క ఉపోద్ఘాతంలో భగవద్గీత సమయపరిస్థితి అనే భాగంలో చెప్పబడింది ధృతరాష్ట్ర మహారాజు మరియు అతని మంత్రి సంజయుడికి మధ్య జరిగిన సంభాషణ రూపంలో భగవద్గీత విశదీకరింపబడ్డటం మొదలవుతుంది ధృతరాశుడు అందుడైన కారణంచేత తానే స్వయంగా యుద్ధభూమి అందులేడు అందుకే సంజయుడు అతనికి యుద్ధరంగ విశేషాల్ని యథాతథంగా చెప్తున్నాడు సంజయుడు మహాభారతాన్ని రచించిన మహాత్ముడైన వేదవ్యాసుని శిష్యుడు వేదవ్యాసునికి సుదూరంలో జరిగే విషయాల్ని చూసే దివ్యశక్తి ఉంది అదే శక్తిని సంజయుడికి యుద్ధభూమిలో జరిగే విశేషాల్ని ధృతరాశునికి వివరించటానికి ఆయన ప్రసాదించాడు ధృతరాశుడు పలికెను ఓ సంజయ ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో క్షేత్రంలో కూడియుండి మరియు యుద్ధకాంక్షతో ఉన్న నా పుత్రులు మరియు పాండుపుత్రులు ఏమీ చేసిరి సంజయుడు పలికెను సైనిక వ్యూహాత్మకంగా నిలిపి ఉన్న పాండవ సైన్యాన్ని చూచిన దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యుని సమీపించి ఈ విధంగా పలికెను దుర్యోధనుడు అన్నాడు గౌరవనీయులైన గురువర్యా ద్రుపదుని పుత్రుడైన ప్రతిభావంతుడైన మీ శిష్యుడిచే అత్యంత వ్యూహాత్మకంగా నిలుపబడిన ఈ పాండవుల మహాసైన్యాన్ని చూడుము వారి పక్షాన సైన్యంలో ఉన్న ఎంతోమంది శక్తివంతమైన యోధులను వీక్షించండి యుధానుడు విరాటుడు మరియు ద్రుపదుడు వంటివారు గొప్ప ధనుసులను ధరించి ఉన్నారు మరియు వారి యుద్ధశౌర్యంలో భీమార్జున్లతో సమానమైనవారు అక్కడున్న పరాక్రమవంతులైన దృష్టకేతుడు చేకితానుడు వీరుడైన కాశీరాజు పురుజిత్తు కుంతిభోజుడు మరియు సైభ్యుడు వీరందరూ ఉత్తమ పురుషులే వారి సైన్యంలో ఇంకా ధైర్యశాలి యుధామన్యుడు వీరుడైన ఉత్తమ ఔజుడు సుభద్రకుమారుడు మరియు పుత్రులున్నారు వీరందరూ శ్రేష్టమైన యుద్ధవీరులే ఓ బ్రాహ్మణోత్తమ మన పక్షంలో ఉన్న ప్రధాన యోధుల గురించి కూడా వినుము వీరు నాయకులుగా అత్యంత యోగ్యమైనవారు మీ ఎరుకకై ఇప్పుడు వీరి గురించి తెలుపుచున్నాను మీరును భీష్ముడు కర్ణుడు కృపాచార్యుడు అశ్వత్థామ వికర్ణుడు మరియు భూరిశ్రవుడు వీరందరూ ఎప్పటికీ యుద్ధంలో విజయులే ఇంకా చాలామంది వీరయోధులు కూడా నా ప్రాణాలు ప్రాణాలర్పించటానికి సిద్ధంగా ఉన్నారు వీరందరూ యుద్ధ విద్యలో ప్రావీణ్యం కలవారు మరియు అనేక రకములైన ఆయుధములను కలిగి ఉన్నారు మన సైనిక బలం అపరిమితమైనది మరియు మనం భీష్మ పితామహుడిచే రక్షింపబడుతున్నాం కాని భీముడిచే జాగ్రత్తగా ఏర్పాటు చేయబడి రక్షింపబడుచునన్న పాండవ సైన్యం పరిమితమైనది కావున కౌరవ సేనా నాయకులందరికీ మీ మీ వ్యూహాత్మక స్థానాలను పరిరక్షిస్తూ భీష్మ పితామహుడికి పూర్తి సహకారం అందించమని పిలుపునిస్తున్నాను అప్పుడు కురువృద్ధులు మహోన్నత మూలపురుషుడైన భీష్మ పితామహుడు సింహంలా గజ్జించాడు మరియు తన శంకాన్ని పెద్ద శబ్దంతో పూరిస్తూ దుర్యోధనుడికి హర్షమును కలిగచేశను ఆ తరువాత శంకములు డోళ్లు ఢంకాలు బేరీలు మరియు కొమ్ము వాయిద్యములు ఒక్కసారిగా మ్రోగినవి మరియు వాటన్నిటి కలిసిన శబ్దం భయానకముగా ఉండెను ఆ తరువాత పాండవ సైన్యం మధ్యలో నుండి తెల్లని గుట్రములు ఉన్న ఒక అద్భుతమైన రథంలో కూర్చుని ఉన్న మాధవుడు మరియు అర్జునుడు తమ దివ్య శంఖములను పూరించారు హృషీకేశుడు పాంచజన్యం అనబడే శంఖాన్ని పూరించాడు మరియు అర్జునుడు దేవదత్తాన్ని పూరించాడు గొప్పగా భుజించేవాడు అత్యంత కష్టసాధ్య కార్యములను చేయినట్టి భీముడు పౌండ్రం అనబడే బ్రహ్మాండమైన శంఖమును పూరించెను ఓ భూమండలాన్ని పాలించేవాడా యుధిష్ఠిర మహారాజు అనంత విజయాన్ని పూరించాడు నకుల సహదేవులు సుగోష మణిపుష్పకములను పూరించాడు గొప్ప విలుకాడైన కాశీరాజు మహారథుడైన శిఖండి దృష్టద్యుమ్నుడు విరాటుడు మరియు అజేయుడైన సాత్తేకి ద్రుపదుడు ద్రౌపది యొక్క ఐదుగురు కుమార్లు మరియు భుజబలం కలవాడు సుభద్రాపుత్రుడైన అభిమన్యుడు వీరందరూ తమ తమ శంఖములను పూరించారు ఓ ధృతరాష్ట్ర ఆ భీకరమైన శబ్దానికి ఆకాశములు దద్దరిల్లెను అది మీ తనయుల హృదయాలను చేసెను ఆ సమయంలో తన రథం జెండాపై హనుమంతుని చిహ్నం కలిగి ఉన్న పాండుపుత్రుడు అర్జునుడు తన ధనుసును తీసుకున్నాడు సమరానికి ఎదురుగా నిలిచియున్న మీ పుత్రులను చూసి ఓ రాజా అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు అర్జునుడు ఇలా అన్నాడు ఓ అచ్యుత దయచేసి నా రథాన్ని రెండు సైన్యాల మధ్యకి తీసుకువెళ్ళుము ఈ మహా పోరాటంలో రణరంగంలో నిలిచియున్న ఎవరెవరితో యుద్ధం చేయవలసి ఉన్నదో నేను చూడాలి దుర్బుద్ధిగల ధృతరాష్ట్రుని పుత్రుని సంతోషపెట్టడం కొడకు అతని పక్షాన యుద్ధానికి వచ్చియున్న అందరినీ ఒకసారి నాకు చూడాలనిపిస్తున్నది సంజయుడు ఇలా అన్నాడు ఓ ధృతరాష్ట్ర ఈ విధంగా నిద్రని జయించినవాడైన అర్జునుడు కోరిన విధంగా శ్రీకృష్ణుడు ఆ వైభవోపేతమైన రథమును రెండు సైన్యముల మధ్యకు నడిపించి నిలిపెను భీష్ముడు ద్రోణాచార్యుడు మరియు ఇతర రాజుల సమక్షంలో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు ఓ పార్ధ ఇక్కడ కూడివున్న కురు వంశస్థులను చూడుము అక్కడ రెండు సైన్యములలోనూ ఉన్న తన తండ్రులను తాతలను గురువులను మేనమామలను సోదరులను దాయాదులను పుత్రులను మనుమలను మిత్రులను మేనల్లుళ్లను మరియు శ్రేయోభిలాషులను అర్జునుడు చూచెను అక్కడున్న తన బంధువులందర్నీ చూసిన కుంతీపుత్రుడు అర్జునుడు కారుణ్యభావం ఉప్పొంగినవాడై తీవ్ర దుఃఖంతో ఈ విధంగా పలికెను అర్జునుడు ఇలా అన్నాడు ఓ కృష్ణ యుద్ధానికి బారులు తీరి ఒకరినొకరు చంపుకోటానికి పూనుకుంటున్న నా బంధువులను చూసి నా అవయవాలు తప్పుతున్నాయి మరియు నా నోరు ఎండిపోవుచున్నది నా శరీరమంతా వణుకుచున్నది నా వెంట్రుకలు నిక్కబొడుచుకుంటునే నా విల్లు గాండివన్ చేజారిపోతున్నది మరియు నా చర్మమంతా మండిపోచున్నది నా మనసు ఏమీ తోచని స్థితిలో అయోమయంగా తిరుగుతున్నది ఇక నన్ను నేను స్థిరంగా ఉంచుకోలేకపోతున్నాను హో కృష్ణ కేసి రాక్షసులను సంహరించినవాడ అంతటా అశుభ శనంలే కనపడుతున్నాయి ఈ యుద్ధంలో సొంత బంధువులనే చంపుకోవటం వలన మంచి ఎలా కలుగుతుందో నేను చూడలేకున్నాను హో కృష్ణ నాకు విజయం కానీ రాజ్యం కాని వాటి వల్ల వచ్చే సుఖం కాని అక్కర్లేదు మనం ఎవరికోసమైతే ఇదంతా కోరుకుంటున్నామో వారే మన ఎదురుగా యుద్ధం కోసం ఉన్నప్పుడు రాజ్యంతో కాని సుఖాల కాని ఇక ఈ జీవితం వల్ల కానీ ప్రయోజనం ఏముంది గురువులు తండ్రులు కొడుకులు తాతలు మేనమామలు మనుమలు మామలు బావ మరుదులు ఇంకా ఇతర బంధువులు వీరందరూ తమ ప్రాణాలను ధనాన్ని పణంగా పెట్టి మరీ ఇక్కడి చేరివున్నారు హో మధుసూదన నా మీద వారు దాడి చేసినను నేను వారిని సంహరింపను ధృతరాష్ట్రుని పుత్రులను సంహరించినను ఈ భూమండలమే కాదు ముల్లోకములపై ఆధిపత్యం సాధించినా సరే ఏంతృప్తి ఉంటుంది మనకు హో జనార్దన ధృతరాష్ట్రతనైలను చంపి మనము ఎలా సంతోషముగా ఉండగలము వారు దుర్మార్గపు దురాక్రమణదారులైనా వారిని సంహరిస్తే మనకు పాపం తప్పకుండా చుట్టుకుంటుంది కాబట్టి స్వంత దాయాదులైన ధృతరాష్ట్రుని పుత్రులను మరియు స్నేహితులను చంపటం మనకు తగదు హో మాధవ మన సొంతవారినే చంపుకుని మనం సుఖంగా ఎలా ఉండగలము వారి ఆలోచనలు దురాశచే నిండిపోయి బంధువులను సర్వనాశనం చేయటంలో గాని లేదా మిత్రులపై విశ్వాసఘాతకత్వం గాని వారు దోషం చూడటం లేదు కాని హో జనార్దన మనవారినే చంపటంలో ఉన్న దోషాన్ని చక్కగా చూడగలిగిన మనము ఈ పాపపు పని నుండి ఎందుకు తప్పుకోకూడదు వంశనాశనం జరిగినప్పుడు ఆ వంశాచారములన్నీ అంతరించిపోవును మరియు మిగిలిన కుటుంబ సభ్యులు పరులగుదురు దుర్గుణాలు ప్రబలిపోవటం వలన ఓ కృష్ణ కులస్త్రీలు నీతి తప్పిన వారగుదురు మరియు స్త్రీల యొక్క అనైతిక ప్రవర్తన వలన ఓ వంశస్థుడా అవాంఛిత సంతానం జన్మిస్తారు అవాంఛిత సంతానం పెరగటం వలన కులమునకు కుల నాశనం చేసిన వారికి కూడా నరకము ప్రాప్తించును తర్పణములు లుప్తమైన కారణంగా ఆ వంశపూర్వీకులు కూడా పతనమౌదురు కుటుంబ ఆచారము నాశనం చేసి అవాంఛిత సంతానం పెంపొందటానికి కారణమైన వారి దుష్టచేష్టల వలన అనేకానేక సామాజిక కుటుంబ సంక్షేమ ధర్మములు నశించిపోవును ఓ జనార్దన కులాచారములను నాశనం చేసినవారు నిరవధికముగా నరకంలోనే ఉంటారని నేను పండితుల నుండి వినియున్నాను అయ్యో ఎంత ఆశ్చర్యం దారుణమైన పరిణామాలు కలుగచేసే ఈ మహాపాపం మహాపాపంచేయటానికి మనం నిశ్చయించాము రాజ్యసుఖములపై కాంక్షతో మన బంధువులనే చంపటానికి సిద్ధపడ్డాము ఆయుధాలు చేతిలో ఉన్న ధృతరాశుని పుత్రులు ఆయుధాలు లేకుండా ప్రతిఘటించకుండా ఉన్న నన్ను యుద్ధభూమిలో చంపివేసినా సరే అది దీనికంటే మేలే సంజయుడు పలికెను ఈ విధంగా పలికిన అర్జునుడు దీనస్థితిలో తీవ్ర శోక సంతప్తుడై తన బాణాలను ధనుస్సును పక్కన జారవిడిచి రథంలో కూలబడ్డాడు